Naidu లోపలికి ఎంటర్ అయినప్పుడు తను ఒక ప్రాబ్లంతో వస్తాడు. ఆ ప్రాబ్లంతో వస్తే తను నించొని దీని మీద కరుస్తుంటాడు, రైట్? ఏంటంటే ఇదే అది ఇదే అని చెప్పి తిని కూర్చొని ఉంటాడు. కూర్చుంటే కొంత ఒక రకంగా హీటెడ్గా జరుగుతుంది ఇద్దరి మధ్య కన్వర్జేషన్. జరిగాక కొంచెం కొంచెం అఫెన్సివ్గా మాట్లాడినట్టుంటే సరే కూర్చో నాయుడు అని చెప్పేసి కూర్చొని మామూలుగా ఇక్కడ నుంచి మళ్ళీ కన్ఫ్రంటేషన్ పెరుగుతూ పోతుంది. చివరికి వచ్చేటప్పుడు కన్ఫ్రంటేషన్ ఎండ్ అయిపోయిన తర్వాత ఈ కులం టాపిక్ అనేది మన ఫ్రెండ్షిప్ మధ్య రాకూడదు అన్న టైప్లో వెళ్ళి మళ్ళీ ఫ్రెండ్లీగా ఒక ఇదైతే తను మళ్ళీ లేస్తాడు. అది మళ్ళీ లేచి సంథింగ్ లైక్ ఆ జిల్లాల గురించి మాట్లాడితే అది నా జిల్లా నా అని డైనమిక్స్, ఇది పవర్ డైనమిక్స్ అంటారు కదా ఒక సీన్లో. అదే తన చివరిలో లేసేదాన్ని ఎక్కడో మధ్యలో ఒక డైలాగ్లో ఒక స్ప్రింగ్ ఫీల్ అయ్యాడు. అలా అది కూడా చాలా చేశాడు ఇంప్రవైజేషన్స్. ఏంటంటే ఇది నేను కులం గురించి మాట్లాడడం లేదు నాయుడు అని లేసే మూమెంట్.
ఆ లెగిచే పాయింట్, నువ్వు కూర్చోనని చెప్పావు చూసావా, అలా ఇక్కడ.
అండ్ ఆ మొమెంట్లో ఈవెన్ ఆది మీద నేను కెమెరా పెట్టినా కూడా ఆది ఇలా చూస్తుంటే there is a beauty in this shot, there is a beauty in this shot, right? So now he define the shot with that expression. Sir అది కూడా రిక్వెస్ట్, సార్ నాకు ఇలా అనిపిస్తే ఇలా మీరు చెప్పినట్టు కాదు, నాకు ఎలా అనిపిస్తే అలా చేర్చండి. అదే కదా స్వామి, నేను అందరిలాగా యాక్ట్ చేయలేను, అందరిలా ఫీల్ అవ్వలేను కదా, నీకేమనిపిస్తే అది చేయను. కానీ అలా లెగిసాడు అది చెప్పగానే MSR అన్నాను,
<laughs> That's what I said. I got my
He was
అయిపోయింది,
MSR, he said.
sold, he was sold.
that's it. And ఇంకేంటి, మనోడికి టైం ఉంది ఎలాగో.
ఓ,
నువ్వు ఎలా ఆడిషన్ చేసి కాకముట్టే వచ్చిందా నీకు?
అవును, ఆడిషన్ చేశా, రెండు ఆడిషన్ చేశా.
సీరియస్లీ?
Yeah,
అవునా?
బా, one of my favourite films.
I
Wow.
so what happened, Vetrimaaran sir వచ్చి his
Aishu killed it. Kaaka Muttai Vetrimaaran Sara
Production.
production, Dhanush and Vetrimaaran production.
produced it. Oh
I was too young అప్పుడు, 21.
oh.
So and then ఒక ఇద్దరు పిల్లలకి తల్లిగా ఉండాలి, అండ్ అక్కడ I have to look like that.